స్మార్ట్ మీటర్లు అలాగే సర్ఛార్జీలు, ట్రూ ఆఫ్ ఛార్జీలని ఎత్తివేయాలని ఏర్పాటు చేసినటువంటి రౌండ్ టేబుల్ సమావేశం ఎంసిపిఐయు నాయకులు అధ్యక్షులు గడ్బాషా గారికి, అలాగే ఈ కార్యక్రమానికి చేసినటువంటి వివిధ ప్రజా సంఘాలు, వ్యవసాయ అలాగే కార్మిక సంఘాల నాయకులకి మాల మహానాడు రాష్ట్ర కమిటీ నుండి సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ప్రభుత్వాలు ఏ విధంగా ఈరోజు ఒక పార్టీ అధికారంలో ఉంటే మరో పార్టీ ప్రతిపక్షంలో ఉంటే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడినటువంటి మాటలు తిరిగి మరలా అధికారంలోకి వచ్చినటువంటి మరలా అదే పార్టీ ఆనాడు ఏ వాగ్దానాలు ఇచ్చాయి, ఈరోజు అధికారంలోకి వచ్చినాక వాటిని అమలు చేసే దాంట్లో ఏ విధంగా ముందున్నాయి అనేది చూస్తే, ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి ఏదైతే ముఖ్య ఉద్దేశం స్మార్ట్ మీటర్లు వల్ల ప్రజలకు ఏ విధంగా ఇబ్బంది, అదనపు ఛార్జీలు వీళ్ళ మీద పడతాయి అనేటటువంటి విషయం మీద గతంలో ఎంసీపీఐ పార్టీతో పాటు ప్రజా సంఘాలన్నీ కూడా కలిసి ఈ జిల్లా కేంద్రంలో గతంలో గత పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గత ప్రభుత్వంలో ఒక నిరసన కార్యక్రమాలు చేశాం. నిరసన కార్యక్రమాలు చేసి ప్రజలకు తెలియజేసేలాగా మనం ప్రభుత్వానికి తెలియజేసేలా ఒక పోరాటం చేశాం. కానీ ఆనాడు ప్రతిపక్షంలో ఉండబడినటువంటి పార్టీ నాయకులు వచ్చి మద్దతు తెలిపి మేము ఖచ్చితంగా ఇది పేద ప్రజలకి ప్రతి ఒక్కరికి ఇది నిజంగా అదనపు ఛార్జీలు పడితే ఇది ఇబ్బందికరమైన అనేటటువంటి సమస్యని రేకెత్తించారు. కానీ నేడు ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి వాళ్లే ఇంకా అదనపు భారాలు పెంచుతూ ఉంటే ఈరోజు ప్రజల పరిస్థితి ఏంటనేది మనం గమనించాలి. ప్రధానంగా ఇందాక పెద్దలు చాలా మంది చెప్తా ఉన్నారు. మనం దీంట్లో ఒక రెండు విషయాలు మనం గమనిస్తే, ప్రభుత్వాలు ఈరోజు ఏ విధంగా మనతో వ్యవహరిస్తూ ఉన్నాయంటే ప్రజల మీద భారాలు పడతా ఉన్నాయి. సర్ఛార్జీల వల్ల చెబుతా ఉన్నా. ఇందాక పెద్దలు చెప్పినట్టు ఎస్సీ ఎస్టీలకి ఉచిత కరెంటు 300 యూనిట్ల లోపు అయితే ఉచిత కరెంట్ అన్నారు, కాదు మేము 500 యూనిట్లు అని చెప్పేసి అని అన్నారు. ఇలా పెంచుతా ఉన్నారు. ఏ ప్రజలు ఓట్లేసి మీకు అధికారం అప్పచెప్పారో ఆ ప్రజలకి ఇబ్బంది కలుగుతూ ఉన్నప్పుడు మరి వాటి గురించి మాట్లాడే హక్కు, వాటి గురించి ప్రశ్నించే హక్కు, లేదా ఆ సమస్యల పరిష్కారానికి పనిచేయాల్సినటువంటి హక్కు వీళ్ళు బాధ్యతగా తీసుకుని పనిచేస్తూ ఉంటే, కానీ ఇది ప్రభుత్వ వ్యతిరేక విధానాలని చెప్తా ఉన్నారు. ఇది ప్రభుత్వ వ్యతిరేక విధానాలని అంటే ఏ విధమైనటువంటి ప్రభుత్వ వ్యతిరేక విధానాలో ఈరోజు విద్యుత్ శాఖ మంత్రి చెప్పాలి.
మీరు ఎందుకు ఈ సంవత్సరంన్నర కాలంలో, సంవత్సరం పైన అధికారం వస్తే ఈ సంవత్సరంన్నర కాలంలో ఎక్కడా కూడా గ్రామాల్లో రండి, మీకు ఈ విద్యుత్ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన వచ్చి కొట్టిపెట్టి పెట్టమనండి. మీకు దమ్ముందా? నిజంగా గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వంలో మేము మా కూటమి ప్రభుత్వంలో విద్యుత్ సర్ఛార్జీలు తగ్గించాం. లేదు, ఈ విధంగా మీరు చెప్తున్నటువంటి గతంలో మేము మద్దతు తెలిపినటువంటి విషయాలకి మేము ఈరోజు ఖచ్చితంగా దాన్ని వ్యతిరేకిస్తున్నామని చెప్పే దమ్ముందా మీకు? గ్రామ స్థాయిలో ఏ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారు? ఈరోజు వాడుకున్నది 56 రూపాయలు అయితే మీరు కట్టే కట్టుబడి అదనంగా 244 రూపాయల అంటే మేము వాడిన ఛార్జీ ఎంత మీకు? అలాగే మేము వాడింది 56 రూపాయలు అయితే మీరు 240 రూపాయలు మా మీద భారం వేస్తే, మరి ఈరోజు మున్సిపల్ యంత్రాంగం అంతా, మున్సిపాలిటీలో పనిచేసే కార్మికులంతా నిరసనలు, ధర్నా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మేము 24 12 గంటలు పనిచేస్తే మేము చేసినటువంటి పని, మేము పనిచేసినటువంటి ఎన్ని గంటలు పనిచేసామో దానికి మాకు జీతాలు ఇవ్వమంటున్నారు. మీరు వాడుకున్న తక్కువకి అదనపు ఛార్జీలు వేసి వసూలు చేస్తున్న ప్రభుత్వం మేము పనిచేస్తున్నటువంటి పని విధానానికి లెక్కగట్టి ఇచ్చే దాంట్లో ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నారో ప్రభుత్వాలు చెప్పాలి. అంటే ప్రభుత్వాలకు ఆదాయం పెంచుకోవడానికి ప్రభుత్వం ఎవరైతే పెట్టుబడిదారీ వ్యవస్థను పెంచి పోషిస్తా ఉందో వాళ్ళకి అదనపు భారాన్ని, అదనపు డబ్బులు అప్పజెప్పడానికి మీరు చేసే కృషి ఈ ప్రభుత్వం నిలబడటానికి ఉన్నటువంటి ప్రజలకి వాళ్ళ అభివృద్ధికి ఉపయోగపడే దాంట్లో మాత్రం పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం వ్యవహరిస్తా ఉన్నారు. ఖచ్చితంగా మాల మహానాడు రాష్ట్ర కమిటీ ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం కాదు, మండలాల వారీగా, నియోజకవర్గాల వారీగా, జిల్లాల వారీగా మీరు ఏ కార్యక్రమానికి పిలిపించినా ఈ యొక్క ఛార్జీలు తగ్గించే విషయంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరలా వాళ్ళు ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే వరకు ప్రభుత్వం తీసుకున్నటువంటి ఆ నిర్ణయాన్ని తీసుకోవాలనేటటువంటి ఈ పోరాటంలో మాల మహానాడు మీతో పాటు నిరంతరం ఉంటుందని తెలియజేస్తూ మీకు మద్దతు తెలుపుతూ, మద్దతు మాత్రమే కాదు, మీరు ఏదైతే ఇందాక ఈ నెల 13వ తేదీన గుంటూరులో జరిగినటువంటి సమావేశంలో ఏదైతే తీర్మానాలు చేశారో ఆ తీర్మానాలను మాల మహానాడు ఖచ్చితంగా ఆమోదిస్తూ ఉంది. ఆమోదించేటటువంటి విషయమే కాదు, దాన్ని అమలు చేయడానికి నిరంతరం మీతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి, ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలిసి సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై భారత్.